రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి డిసెంబర్ వరకు కన్యా రాశి వారికి వారి సంవత్సర ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో సవివరంగా చూద్దామండి. కన్యా రాశికి అధిపతి బుధుడు. కన్యా రాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క సంవత్సర ఫలాలు వర్తిస్తాయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ప్రమాదాలు, ప్రపంచ దేశాల మధ్య యుద్ధాలు, ఆర్థిక నష్టాలు ఇలాంటివి ఎన్నో చూసామండి. మరి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చూద్దామండి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం కన్యా రాశి వారికి ఒక పునర్జన్మ, అంటే విశేషమైన మలుపులు తెచ్చే సంవత్సరం అండి. మళ్ళీ కొత్త ఆరంభం లాంటిది మీకు. అసలు ఏంటంటే మీ యొక్క రాశి యొక్క ప్రధాన లక్ష్యం చిన్న ఆరంభమే, కానీ మహత్తర ఫలితం ఉంటుంది. అందుకనే start start with a single step అంటారండి. మొదలెట్టండి, ఆటోమేటిక్గా మొమెంటం వస్తుంది, దాంతోపాటుగా మోటివేషన్ వస్తుంది. కాబట్టి కన్యా రాశి వారి సంవత్సరం ఏంటంటే చిన్న ఆరంభంతో మొదలెట్టండి, మహత్తరమైన ఫలితం రాబోతుంది అనేది మన నానుడి. ముఖ్యంగా కన్యా రాశి వారు ఏంటంటే శుభ్రత, క్రమశిక్షణ, నిజాయితీ, ఖచ్చితత్వం వీటితోనే వీరు ఎక్కువగా గుర్తింపు పొందుతూ ఉంటారు. వీరి లక్షణాలు ఇవి. చాలామంది కన్యా రాశి వారిని ఓవర్ థింకింగ్ అని అంటుంటారండి, కానీ అదే మీ బలం అండి. మీ మనస్సు ఒక మైక్రోస్కోప్లా ప్రతి అంశాన్ని కూడా లోతుగా పరిశీలిస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మనం చెప్పబోయేది ఏంటంటే నేర్చుకోండి మరియు పంచండి. Learn and teach or learn and spread. ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం విద్య, జ్ఞానం, సేవ ద్వారా మీరు విజయాలను అధిరోహించబోతున్నారండి. కాబట్టి సో లెర్న్ సంథింగ్ న్యూ. మనం ఎప్పుడైతే ఆపామో నేర్చుకోవడం పడిపోయినట్టే. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఎనిమిది ప్రధాన గ్రహాలు రాశులు మార్పు చేయబోతున్నాయి. కానీ శనీశ్వరుడు, శనిదేవుడు మాత్రమే స్థిరంగా ఆయన సప్తమ స్థానంలో ఉండబోతున్నారు మీనరాశిలో. గురుగ్రహం మూడు రాశులు మార్పు చేస్తాడు. ఇది మీ యొక్క వృత్తి, విద్య, సంబంధాలు మరియు ఆర్థిక నిర్ణయాల్లో చాలా ప్రభావాన్ని చూపించబోతుందండి. ఇది జనరల్గా చెప్పాలంటే సౌరమండలంలోనే గ్రహాల యొక్క నాట్యం జరిగే సంవత్సరం అని చెప్పవచ్చు. ఎందుకంటే మేజర్గా ఎక్కువ గ్రహాలు మారుతూ ఉన్నాయి కాబట్టి. మరి గురుగ్రహ గోచారము మూడు దశలుగా ఉంటుందండి. మొదటి దశ ఏంటయ్యానంటే జనవరి నుండి జూన్ రెండవ తారీఖు వరకు కూడా మీ యొక్క పదవ స్థానంలో మిథునంలో ఉంటారు. గురువు మీ యొక్క కర్మస్థానంలో ఉన్నారు. అంటే ఏంటంటే జాబ్, కెరీర్, బిజినెస్లో వాటికి సంబంధించిన విషయాల్లోనే పురోగతి ఇస్తూ ఉంటాడు ఈ యొక్క మొదటి దశలో. ఈ కాలంలో ఏంటంటే ఆర్థికమైన లాభాలు, స్థిరమైన వృత్తి జీవితాన్ని ఇస్తాడు. ఉద్యోగంలో ప్రమోషన్ లేదా పదోన్నతికి అవకాశాలను కూడా కల్పిస్తారు ఈ యొక్క గురుగ్రహం మొదటి దశలో. తల్లి సంబంధమైన సౌఖ్యమైన విషయాల్లో కూడా శుభ ఫలితాలు ఉంటాయండి. ఎందుకంటే ఎప్పుడు కూడా గురు దృష్టి మంచిది. గురువులు మీకు మిథునంలో దశమంలో ఉండి చతుర్థాన్ని వీక్షిస్తూ ఉంటారు కాబట్టి ఫోర్త్ హౌస్ అంటే వాహనము, ప్రాపర్టీ,